వాళ్ళు మేము వచ్చిన పార్క్ యానిమల్ కింగ్డమ్. పదండి లోపలికి వెళ్దాం. గుళ్ళోకి వచ్చిన ఫీలింగ్ వస్తుంది కదా, గుళ్ళోకి వచ్చిన ఫీలింగ్ వస్తుంది. గుంతలక్కడి గులగుల రైడ్ వచ్చింది మాకు. రైడ్ ఆసమ్ ఉంది, చాలా బాగుంది. ఎవరెస్ట్ రైడ్ చాలా బాగుంది. గాలిగొట్టే స్టవ్లు అవి, గాలిగొట్టే స్టవ్లు మా డాడీ రిపేర్ చేసేవాడు చిన్నప్పుడు. గాలిగొట్టే స్టవ్లు. ఏ కన్నయ్య, అర్రే రే రే, ఏ కృష్ణుడే. డిస్నీలో ఆంజనేయ స్వామి చూసారా, మన ఆంజనేయ స్వామి. అవతల రైడ్కి వెళ్ళంగా, అవతల రైడ్లో కళ్ళజోళ్ళు పోతాయి జాగ్రత్త.
Soon, you're gonna have a chance to undertake an amazing Na'vi rite of passage, flying on the back of this powerful animal called an Ikran, or as we call it, a banshee.
అసలు రైడ్ ఉంది, పిచ్చెక్కిచ్చింది అబ్బా. రెండు గంటలు వెయిట్ చేసాం కానీ చాలా బాగుంది. డే Day త్రీయా?
Okay. Yeah. No, day four.
So day three ఇవాళ ఏ park?
Uh, Magical. No, wait.
Animal Kingdom.
Yeah.
Animal Kingdom. Okay,
And there's two big ones.
two big rides ఉన్నాయంట, ఫస్ట్ వాటికి వెళ్తున్నాం. సో పదండి, ఇవాళ క్యాబ్లో వెళ్ళాలి మేము. పదండి. క్యాబ్ అయితే వచ్చేసింది. This is my cab. Morning. So క్యాబ్లో పెట్టేసుకోవడమే. వెళ్ళి కార్లో కూర్చున్నాను. Strollers compulsory.
When we're going to check in zone, I'll sit on the cart and you push, then we can go quickly go to the line.
అర్థమైందా? మాకు ఈ రెండు రోజుల్లో అర్థమైంది ఏంటో తెలుసా, స్టాలర్లు ఉంటే తొందరగా పంపిస్తారనమాట. అందుకని స్టాలర్లు తీసుకెళ్ళాలండి, దాని మీద పిల్లల్ని కూర్చోబెట్టండి చెక్కింగ్ దగ్గర. అప్పుడు మన హ్యాండ్ బ్యాగ్స్ కనుక ఉంటే హ్యాండ్ బ్యాగ్స్ మాత్రమే చెక్ చేస్తారు. ఏమన్నా ఎలక్ట్రానికల్ ఎలక్ట్రికల్ థింగ్స్ ఉంటే. ఫుడ్ ఉంటే అంతగా చెక్ చేయరు. సో కూర్చో కూర్చో కూర్చో. ఇప్పుడే చెకింగ్ అయిపోయింది. హ్యాండ్ బ్యాగ్స్ ఉంటే చెక్ చేస్తారు. సో లైట్గా ఫుడ్ తెచ్చుకుంటే పర్లేదు, కానీ కొంచెం హెవీగా తెచ్చుకుంటేనే కొంచెం ప్రాబ్లం అయితే లైట్గా తెచ్చుకోండి. అది వీళ్ళకి స్ట్రోలర్స్ ఉంటాయి కాబట్టి వీళ్ళనేం చెక్ చేయరు, మనకి హ్యాండ్ బ్యాగ్స్ ఉంటేనే చెక్ చేస్తారు. సో ఇవాళ మేము వచ్చిన పార్క్ యానిమల్ కింగ్డమ్. పదండి లోపలికి వెళ్దాం. Thank you. This is my card, daddy card. Charan నీ కార్డ్ చూపించు. ఫ్లయర్ తీసుకురావడానికి వెళ్తున్నాడు ఈయన. ఇక్కడక్కడ ఏమేమి ఉంటాయి అని చెప్పి చదువు, ఇంకా కూర్చొని చదువుకొని ఒక కంక్లూజన్కి వస్తాడు ఇంక మా అబ్బాయి. ఏదో ఒకసారి చూపి, ఫ్రంట్ చూపి ఒకసారి. ఇదిగో యానిమల్ కింగ్డమ్, ప్రతి పార్కుకు ఒక ఫ్లయర్ ఉంటది.
So ఇప్పుడు వచ్చింది అవతార్ రైడ్. దీనికి వెయిటింగ్ వచ్చేసరికి వన్ అవర్ థర్టీ మినిట్స్ ఉంది. పిల్లల్ని ఎత్తుకునే వాళ్ళు గేమ్లు ఇలా తల దగ్గర పెడితే ఆహా ఆహా నడవరా, కాళ్ళు గుద్దుకుంటున్నాయి. పైన చూడాలా కింద చూడాలా?
అదేనా లాస్ట్?
మా మా అమ్మాయి చెప్పింది కాబట్టి అదే అనమాట. రైడ్ రైడ్ కంప్లీట్గా వచ్చేసాం. అది అమ్మో ఏమన్నా కనిపిస్తుంది అసలుకి? ఏం కనపడట్లా, కాకపోతే తలకాయలు కనిపిస్తున్నాయి అంతే. ఇబ్బంది. వీడియోలో కూడా ఫ్లాష్ ఆన్ చేయి. గో గోదావరిలో కాయిన్స్ వేసినట్టు ఎక్కడ కనిపిస్తే అక్కడ కాయిన్స్ వేస్తున్నారు వీళ్ళు. ఇవన్నీ పెన్నీస్. మా ఇంకా లైన్ ఉందమ్మా, కొండలు క్యూ లైన్ లాగా ఉన్నాయమ్మా. అవతార్ అది అలా చేస్తాడు. చరణ్ చరణ్ చూడు చూడు, వీళ్ళందరూ సినిమా చూడని వాళ్ళందరూ వచ్చి సైంటిస్టులు. అక్కడి నుంచి చూడు నాకు. ఇటు చూడు చూడు, అక్కడే ఉండు. అక్కడ అక్కడికి వెళ్ళి నుంచి బాగా కనిపిస్తుంది. అటు తమ్ముడి దగ్గర. ఇటు చూడు, ఇటు చూడు. యా ఇప్పుడు ఫోటోలు ఎక్కువైనాయి అందుకే వచ్చేసి. వీళ్ళందరూ అవతార్లా? అవునా, నేను చూడలేదే అది. అవి వచ్చామమ్మా, రైడ్ వచ్చాము. Please A please yeah. Avatar డబ్బాలోకి వచ్చాం, అవతార్ డబ్బాలోకి వచ్చాం రే.
Soon, you're gonna have a chance to undertake an amazing Na'vi rite of passage, flying on the back of this powerful animal called an Ikran, or as we call it, a banshee. Stand still over your number, you're not gonna feel a thing.
వామ్మో,
Almost done here. Great. And we're here in the Valley of Moara studying banshees and their environment. Over a generation ago, this enormous company called the R D A created a lot of damage to the area through their bad mining practices and conflict.
అసలు అవతార్ రైడ్ కేక్ ఉంది, కేక్ ఉంది. అవతార్ రైడ్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. రెండు గంటలు వెయిట్ చేసాం కానీ చాలా బాగుంది. యా,
So good.
how is, ఎట్లా ఉంది నానా?
I want to go.
ఇది చూసి చెప్పు.
చాలా బాగుంది.
యా, అసలు రైడ్ ఉంది, పిచ్చెక్కిచ్చింది అబ్బా. రెండు గంటలు వెయిట్ చేసాం కానీ చాలా బాగుంది. శబరి, శబరి వెయిట్.
అస్సలు కానీ కానీ నేను ఫోర్ స్టార్స్.
మావాడు ఇంత ఆశ్చర్యంగా చూస్తున్నాడంటే ఇది షాపింగ్ మాల్ అన్నమాట. అన్ని twenty dollars, nineteen dollars. Avatar shop, dinosaurs అనే కనిపిస్తుంది.
అవతార్ కొట్ట.
అవతార్ కొండలో,
పాండా పాండరో పాండారో
అదే అవతారు ఇప్పుడు వెళ్ళాం కదా అవతార్ ట్రిప్కి, అవతార్ రైడ్కి వెళ్ళాంగా. అవతార్ రైడ్లో కళ్ళజోళ్ళు పోతాయి, జాగ్రత్త, ఓకేనా? కళ్ళజోళ్ళు హ్యాట్లు అవన్నీ తీసుకోండి. మరి రాజేష్ గారి కళ్ళజోడు అవతార్ రైడ్లో పడిపోయింది. డిస్నీలో ఆంజనేయ స్వామి చూసారా? మన ఆంజనేయ స్వామి అక్కడ ఏందో పెద్ద విచిత్రం అనుకుంటున్నారా? మంకీ ఒక చెట్టు మించి ఒక చెట్టు మించి దూకుతుంది. అది చాలా విడ్డూరంగా చూస్తున్నారు జనాలు. ఇక్కడ హిమాలయాల్లో మన ఆంజనేయ స్వామి హిమాలయ రైడ్. సో ఇవన్నీ మనకి తెలిసినవే కనిపిస్తున్నాయి. వద్దు,
కావాలి అడుగు అయిపోనా కూడా ఉన్నాయి కావాలంటే.
ఇప్పుడే తెచ్చా. చూసారా మన దేవుళ్ళ కాయిన్స్,
ఎలా కట్టుకున్నాడు శబరీష్ మందిర్ అంట ఇదిగో
అవి డబ్బులు వేస్తున్నారు, కాయిన్స్ వేస్తున్నారు, వాళ్ళు కూడా నమ్ముతున్నారు. ఏ దేవుడివి, ఏ దేవుడో తెలియదు కానీ దేవుడైతే ఉన్నాడు. గంటలు తగ్గొడుతున్నారబ్బా. నా కొడుకు అందట్ల గంట. ఒరే జాత మూత్.
శబరి.
గుళ్ళోకి వచ్చిన ఫీలింగ్ వస్తుంది కదా, గుళ్ళోకి వచ్చిన ఫీలింగ్ వస్తుంది.
కళ్ళజోడు బొట్టు
అసలు చూసారా ఈ స్టవ్వులు, గాలి కొట్టే స్టవ్వులు అవి, గాలి కొట్టే స్టవ్వులు.
ఇంకా చైనా
మా డాడీ రిపేర్ చేసేవాడు చిన్నప్పుడు గాలి కొట్టే స్టవ్వులు. ఏ కన్నయ్య, అర్రే రే రే, ఏ కృష్ణుడే హరిత,
కృష్ణుడు.
కృష్ణుడు, కాళికాదేవి, అది చూడు, అగో కాళికాదేవి, దుర్గామాత, అగో దుర్గామాత, దుర్గాదేవి. అసలు రైడ్కి వెళ్తుంటే మామూలుగా లేదు, పిచ్చెక్కిస్తున్నారు. దుర్గాదేవి అసలు మన రైడే, అన్ని మనకి సంబంధించినవే కనిపిస్తున్నాయి. గిన్నెలు, బొచ్చెలు, మన దేవుళ్ళు, బుట్టలు, చాటలు, బల్బులు, తాళ్ళు, ఆ ఇవన్నీ గ్లాసులు, మన ఫ్లేవర్స్.
ఇదిగో మిల్క్ టీ.
ఆ
డబ్బులు రాశారు. పాప్కార్న్ ఇరవై రూపాయలు,
అస్సలు అగో మన మన మెను అన్నమాట. మిల్క్, చాయ్, చపాతీలు, సబ్జీ, పీనట్. ఎక్కడ చూసినా ఈ ఫ్యామిలీ ఫోటో ఉంది. మరి ఏందో ఈయన వీళ్ళే అనుకుంటా ఈ గుడి కట్టించింది. ఓకే, కన్నయ్యని చూసి నేను షాక్, కన్నయ్యని చూసి షాక్. అందులోని దుర్గామాత అసలు మామూలుగా లేదు ఈ రైడ్, మన ఊర్లో ఉన్నట్టే ఉంది. అబ్బో ఇది ఇంకా బాగుంది రే, మౌంట్ ఎవరెస్ట్ రైడ్ సూపర్. అన్ని మన జ్ఞాపకాలే. మౌంట్ ఎవరెస్ట్ రైడ్ బాగుంది కదా.
We own this place.
ఏమండి ఆ లైట్ని ఏమంటారు తెలుసా నీకు? ఆ లైట్ ఏమంటారు తెలుసా నీకు? తెలుసా?
Head lamp, head lamp.
ఆ Head ల్యాంపా? కాదు, పెట్రోమాక్స్ లైట్. రేడియో, కెమెరా ఇవన్నీ అప్పుడు యూజ్ చేసినవి అనుకుంటా. రోజు పెడితే మంచి వ్యూస్ వస్తాయి. రైడ్కి వచ్చేసాం అబ్బా. అసలు మన ఊరు చూస్తుంటే రైడ్కి వచ్చిన సంగతే గుర్తులేదు. వచ్చేసాం, తొందరగా వచ్చేసాం. గుంతలక్కడి గులగుల గుల రైడ్ వచ్చింది మాత్రం. రైడ్ ఆసమ్ ఉంది, చాలా బాగుంది. ఎవరెస్ట్ రైడ్ చాలా బాగుంది. ఇది ఏషియాకు సంబంధించిన ఏరియా అన్నమాట. అందుకని చెప్పి మన దేవుళ్ళు, ఆ కృష్ణుడు, ఆంజనేయ స్వామి, అమ్మవారు అందరూ ఉన్నారు. అసలుకి చాలా బాగుంది ఏషియన్ ప్లేస్. ఎవ్వరు మాత్రం అసలు మిస్ అవ్వకండి. ఇటు వస్తే మాత్రం కంపల్సరీగా ఈ మౌంట్ ఎవరెస్ట్ రైడ్ మాత్రం ఎక్కాల్సిందే. నేను ఎక్కా, చాలా బాగుంది. ఇగో మన పానీపూరి బండ్లు, మన లారీలు, ఇడ్లీ పాత్రలు, ల్యాంపులు, ఏషియా.
Don't open his eyes, huh?
ఏమోరా ఎప్పుడు ఫోటో తీసారు కూడా తెలియదు నాకు. స్ట్రాలతో ఏమైనా సరిపోతుంది మాకైతే.
All right, well, Jumbo, hello, my friends. And there we go. Remain seated at all times. Look to the back right-hand side. See the hippopotamus in the water all the way over there.
Oh hippopotamus in the water. అదో అదో అదో
Now, for the hippos, when they're fully grown, they actually weigh about six thousand pounds.
hippo,
And they're gonna travel in groups called bloats.
అదో hippo water లో ఉంది చూడు.
So it's a bloat of hippos. Brighter shade of pink.
వాసన వస్తుందంట నా కొడుకు.
Oh, look to the left-hand side. See some more hippos over here as well.
నీ వాసన వస్తుంది.
At all times, okay? This includes any guests sitting in laps as well.
ఒక్కసారి పైకి నోరు తెరవచ్చు కదా.
Now, while the hippos can swim, they actually prefer to sink to the bottom of the river floor and walk across the surface.
Daddy hippo బయట crocodiles.
Here's the Nile crocodiles. They're gonna reach about sixteen feet long.
అదిగో చూసావా?
So make sure you remain seated. We're gonna cross this bridge ahead of us, so make sure you remain seated.
ఆ క్రొకడైల్స్. ఏంటి మీ ఊర్లో వెళ్తున్నట్టుందా?
ఊళ్ళల్లో పోతున్న రోడ్డు లెక్క ఉంది అట్లా.
అవునా,
ఇండియాలో ఉన్న పల్లెటూరు రోడ్డు.
ఎందుకు చైన్స్ కింద
చాలా అదే అనిపిస్తుంది.
అంతే.
అవి ఎందుకు చైన్స్ కింద పెడతారు?
They'll migrate in groups up to about a million or so. So they're gonna travel those large groups across the African savanna in order to find water during the dry and rainy season.
ఏముంది నాన్న ఇక్కడ? ఏమన్నా కనిపిస్తున్నా చెప్పు. అది బఫెలోస్ అనుకుంటారు.
They're coming just about on the upper right-hand side. You see some of the Ankole cattle.
అది కాదు, ఇవి హైనా, హైనా So ఏదో హైనాస్,
So look on the very far left-hand side. See them right there.
అయినా అయినా ఓ చరణ్ చూసావా?
హైనా హైనా హైనా
అయినా
Now they're also one of the most successful pack hunting species on the African.
మన దగ్గరికి రా.
నెక్స్ట్ క్వైట్గా ఉండండి.
Now you notice those little stubs on top of their head. Those actually are not horns. They're called ossicones. And for the ossicones, they use those horns to defend themselves from predators.
A పిలవబాకండి తల్లి, పరిగెట్టుకుంటూ వచ్చాను. సేఫ్టీ కాదని.
Somewhere. Although I'm not seeing them over here at the moment. We'll try to find them a little bit later.
ఆ చెట్టు చూడు భలే ఉంది. అది ఫేకా?
To the mom on the upper left-hand side.
అరవబాకండి రా.
See the baby right there.
అవి అరుసుకో, అవి వస్తుందేమో అది.
Now this would be a group of females, so they're gonna roughly weigh about eight thousand pounds. And the females will travel in groups consisting of the females and the African elephant calves, which is another word for the baby elephants.
ఇదిగో
ఏ వాటర్ తాగుతుంది.
వాటర్ తాగుతుంది.
All right, now over here to the left-hand side as well, you'll
Drinking the water.
Water.
find some of the greater flamingos.
ఇప్పుడు కొంతసేపు కూడా ఉంచట్లేదు ఏంది?
Flamboyance.
A flamingo flamingo flamingo.
This is the flamboyance of flamingos.
Flamingos.
Ducks.
ఏ ఒకటి కాలు ఉంది దానికి.
ఒక కాలు మీదే ఉంటది ఫ్లెమింగోస్.
ఓ అన్ని ఫ్లెమింగోస్ అవి.
And
ఒక కాలు మీద
కాదు, రెండు కాళ్ళు ఉన్నాయి.
for the greater flamingos to get their pink color, it takes about a two-year process.
ఉంటాయి కానీ ఒక కాలు మీదే ఉంటది.
ఎక్కువ నుంచి
Sorry.
ఎక్కడ అమ్మ అక్కడ కూర్చుని ఉంది చూడరా,
అది సీత
Oh, there's two more.
పడుకుంది, పడుకుంది, కనపడిందా?
అదిగో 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 సీత
కనిపించిందా కన్నయ్య?
కనపడిందా?
కొనుక్కుందిగా. అదిగో అదిగో ఇంకోటి ఉంది, కూర్చో.
అదిగో
కనిపించిందా?
అదిగో నుంచోని చూడు.
అదిగో అదిగో, it's walking. Cheetahs, cheetahs, cheetahs.
వామ్మో ఎన్ని ఉన్నాయంటే
And for the cheetahs, when they're fully grown, they run from zero to sixty miles per hour in less than two minutes.
చూడు చూడు.
Wildcats over here, like the African lions.
rock అంటే ఏదో షేప్ షేప్లో ఉందంట Gobi rock అంటే.
Although I'm not seeing the lions over here at the moment. So we'll try to find them a little bit later.
ఏదో చేశారు చూడమంటున్నా. పోయింది, వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది.
అదిగో అదిగో.
రెండు ఉన్నాయి, రెండు.
Now, a group of lions is known as a pride of lions, and within the pride, the females are responsible for most of the hunting, while the males take care of the African lion cubs, making them the heaviest and largest bird eggs in the world.
వెళ్ళిపోతున్నారేంది? Ostrich egg అంట.
And the shell structure can withstand about three hundred and twenty pounds of pressure.
Ostrich చాలా expensive అమ్మా.
కరెక్ట్గా ఆడేందుకు గుడ్.
నాకు ఒకటివా?
ఇంకోటి కావాలా మ్యాంగో? ఏమంటే ఒకటి ఇచ్చేయి.
Fast man.
కనపట్లేదు.